వైసీపీ మాజీ MLA Kethireddy Peddareddy, municipal chairman JC Prabhakar Reddy మధ్య మాటల యుద్ధం కొనసాగుతోంది. కేతిరెడ్డి పెద్దారెడ్డిపై ప్రభాకర్ రెడ్డి విమర్శలు చేశారు. పెద్దారెడ్డి ఫ్రస్ట్రేషన్లో ఏం మాట్లాడుతున్నాడో ఆయనకే తెలియకుండా ఉందని అన్నారు. ఇక ఉమ్మడి జిల్లాలో వైసీపీ నేతలతో సన్నిహిత సంబంధాలున్నాయని, అయితే గతంలో జరిగిన విషయాలను ఒకసారి గుర్తుకు తెచ్చుకోవాలన్నారు. ప్రస్తుతం పెద్దారెడ్డి వెంట వస్తున్న నాయకులు గత 5 ఏళ్లలో ఏం జరిగిందో ఒకసారి తెలుసుకుని మాట్లాడితే బాగుంటుందని సూచించారు.
ఏం తెలుసా? ఆ ఒడిలు ఈ ఒడిలు కాదు. He wants to be in comfort. వాడి రోడ్డు బాగుందా, వాడి నీళ్ళు వస్తున్నాయా, వాడి కరెంట్ వస్తుందా, ఎవరు చేస్తే వాడే. నన్ను ఊరికి గెలిపిలే. మా ఊర్లో నిన్ననే శ్మశానం కొట్టినా, దగ్గర దగ్గర 4-5 సమాధులు కొట్టినా. Not even single man అంటాడు. అందరూ ఏమబ్బా అనుకున్నారు. Yes, I want to improve. 14 ఎకరాల 48 సెంట్లు ఈ పొద్దు 6 ఎకరాలకు వచ్చింది. ఇదే పైలా నరసింహ కబ్జా చేసినాడు. చాలా మంది కబ్జా చేసినారు. ఇంకా లేవు, మాన్యుమెంట్ చేసేదానికి లేవు, బూడి చేసేదానికి లేదు. నేను హైదరాబాద్కు పోయిన ఫినోలేక్ వాళ్ళు చేసినారు మహాప్రస్థానం ఏదో. గుంటూరులో వాళ్ళే చేసినారు, రామానాయుడు చేసినాడు మా irrigation minister. I went round everywhere. ఎందుకు మనం చేయకూడదు? మనంతా చేసినాక నాగ సాధువులు తెప్పించిన. రేపు 7వ తేదీ 100 మంది బ్రాహ్మణ్స్తో ఎవరేరి అస్థికలు ఆడున్నాయో అంటే ఆడ పూడ్చిన వాళ్ళు ఉంటారు, వాళ్ళ ఫ్యామిలీస్ని అందరు పిలిచి పూజ చేయించి అస్థికలను ఆడే బంద్ చేసి ఎక్కడ పంపిస్తున్నా అస్థికలను ఆడ కలపాలని. నిన్ననే 3 రోజులే పుట్లూరు రోడ్డు కొట్టినా.